ఏంటి కాకి యూనిఫామ్ అలా వేసుకుంటారా?
ఇప్పుడే డ్యూటీకి రాలా, ఇప్పుడే వచ్చాను.
ఇప్పుడే వస్తే మాత్రం ఆ నడిపే డ్రైవ్ చేసేటప్పుడు అలా వేసుకుంటారా? ఏ వేసుకోవయ్యా, ఉన్నప్పుడు ఎందుకు వేసుకోవడం ఇబ్బంది ఏముంది, వేసుకో. ఏ యూనిఫామ్ ఎలాగ పెట్టుకోవడానికా? ఆడ పెట్టుకో బాయ్. యూనిఫామ్ ఆడ వేసుకోవాలి. యూనిఫామ్ ఏది? పక్కన పెట్టుకో, ఆడ పెట్టుకో, ఆడ పెట్టుకో. యూనిఫామ్ పైన పెట్టుకోవడానికా? ఆ బండి పక్కన పెట్టుకో. ఎందుకు ఆపా మీ అందరినీ?
తెలియదు సార్ మాకు.
మీకు తెలీదు. మరి ఇప్పుడు యూనిఫామ్ ఎందుకు వేసుకున్నారు?
నేనా
మరి తెలియదు అంటావు ఏంటి? తెలియకుండానే వేసుకున్నావా?
పొక్కులు వచ్చేసింది సార్ ఎండాకాలంలో.
కాదయ్యా, నీకు తెలియదని ఎందుకు ఆపారో తెలియదని అంత అమాయకంగా చెప్తున్నావు. నీకు తెలియకుండానే ఆపితే ఆపిన వెంటనే మళ్ళీ నేను వచ్చేలోపు యూనిఫామ్ వేసేసుకుంటావా? కొంచెం పద్ధతి ఉండాలి కదా.
అదేలే.
అంటే నీకు డిసిప్లిన్ లేదని అర్థమవుతుంది నాకు. నీకు ఉండి కూడా ఏం చేస్తారులే అని మళ్ళీ ఆపిన తర్వాత కూడా ఎందుకు ఆపాము అంటే నీకు అటకారం.
లేదు, అదేం లేదు. తెలియదు సార్, అది ఎండాకాలం
కాదయ్యా, ఎందుకు మరి ఎందుకు వేసుకున్నావు యూనిఫాము? యూనిఫామ్ లేకుండా ఉంటే నీకు పైన వేసి పంపించేవాడిని కదా. అంతేనా? మీకు అందరూ యూనిఫామ్ లేదు. నేను ఆపిన వాళ్ళందరికీ యూనిఫామ్ లేదు, ఆపినప్పుడు లేదు, ఇప్పుడు అందరికీ ఉంది. ఎందుకు? ఎక్కడ పెట్టుకున్నారు?
నేను ఇప్పుడే బయలుదేరాను సార్, వేసుకుందాం అనుకున్నాను, ఎవరు
బండిలో పెట్టుకొని ఉన్నారు. కానీ ఇదిగో అబ్బా, ఇది క్రమశిక్షణలో భాగం, మీరు గుర్తుపెట్టుకోండి.
అట్లయితే
ఆటో నడిపేటటువంటిది ఎందుకు నడుపుతాము? జీవనాధారం. అది మీరు ఆటో ఎక్కేటటువంటి పౌరులకి మీరు భద్రత కల్పించాల. భద్రత అంటే ఏంటి? సేఫ్టీ. సేఫ్టీ. ఇలా ఆటో నేను ఎక్కొచ్చు అని ఎప్పుడు అనిపిస్తుంది? ఇతను ఆటో డ్రైవరే, ఇతను ఆటో డ్రైవరే, ఇతనికి బండికి నెంబర్ ఉంది, ఇతనికి యూనిఫామ్ ఉంది, అన్నీ ఉన్నాయని అనుకున్నప్పుడే వాళ్ళు హ్యాపీగా ఎక్కుతారు.
ఉన్నప్పుడు
అవునా? ఎవరి బండి పడితే వాళ్ళ బండి ఎక్కగలరా? యూనిఫామ్ లేదంటే నువ్వు ఆటో డ్రైవరా లేకపోతే ఎవరన్నా కిడ్నాప్ చేయడానికి వెళ్తున్నావా ఏంటి ఎవరికి తెలుసు? నువ్వు యూనిఫామ్ ఉందంటే రెగ్యులర్గా నువ్వు ఆటో డ్రైవ్ చేస్తున్నావని చూడగానే అర్థమవుతుంది. అవునా? నీ ఆటో ఎవరికో ఎత్తావు, ఆడికి యూనిఫామ్ ఉండదు, ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వంటే రెగ్యులర్గా నడుపుతావు కాబట్టి ఉంటుంది. అవునా? ఇంకేం ఉండాలి మీకు? లైసెన్సులు ఉన్నాయా? అందరికీ ఉన్నాయా? ఏం చేయాలి? ఇంకా
బ్రేక్ పేపర్లు,
బ్రేక్ ఉండాలి. ఇంకా
ఇన్సూరెన్స్, పొల్యూషన్.
సరే, ఓకే. ఆ డాక్యుమెంటేషన్తో పాటుగా మీరు ఉండాల్సినటువంటి, మీరు పాటించాల్సినటువంటి క్రమశిక్షణ ఏంటి?
మందు తాగకుండా, డ్రింక్ తాగకుండా తాగదు.
వెరీ గుడ్. మందు డ్రంకన్ చేయకుండా మీరు డ్రైవ్ చేయాలి. ఈసారి డ్రంకన్ చేసిన వాళ్ళని ఎవరినైనా సరే కనుక నేను పట్టుకుంటే ఆ బండి సీజ్ చేయడం జరుగుతుంది, కోర్టుకు పెట్టడం జరుగుతుంది. మీకు తెలుసు ఎంత ఫైన్లు ఉంటాయో ఏంటనేది మీకు కూడా తెలుసు, అవునా? మీరు డేంజరస్ డ్రైవింగ్ చేయకూడదు, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు.
ర్యాష్ డ్రైవింగ్ కానీ
కానీ మీరు ఉండి కూడా యూనిఫామ్ వేసుకోలేదంటే అది మీకు నెగ్లిజెన్స్ కింద మేము అనుకోవాలి, అవునా? ఏం చేస్తారులే పోలీసులని అనుకుంటున్నారా?
లేదు లేదు సార్, అందరం డైరెక్టర్గా వేసేసుకున్నాం, చొక్కా మీద కూడా వేయట్లే.
మిమ్మల్ని ఓన్లీ రోడ్ల మీద మీరు కష్టపడి బతుకుతున్నారు కాబట్టి మాకు మీరంటే కూడా, మేమంటే మీకు గౌరవం ఉన్నది, మీరంటే మాకు కూడా గౌరవం ఉంటుంది. ఎందుకు? మీరు కష్టపడి ఆటో పొద్దునుంచి సాయంత్రం వరకు తోలుకొని రూపాయి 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 పోగేసుకొని మీ జీవనాధారం, అవునా? మరి అలాంటప్పుడు మేము ఇప్పుడు మీ అందరికీ నేను వేయాలంటే ఫైన్ వేయచ్చా, యూనిఫామ్ లేదని అదని ఇదని? కానీ మీ మీద గౌరవంతో ఇప్పుడు వేయట్లా. నెక్స్ట్ టైం ప్రతిసారి ఇలాగే చేస్తాను అనుకుంటారా?
లేదు లేదు లేదు, ఇది ఫస్ట్ టైం మేము ఇద్దరం.
ప్రతిసారి మీకు యూనిఫామ్ లేకపోయినా క్షమించేయడం, మీరేం రూల్స్ పాటించకపోయినా క్షమించేయడం జరుగుతుందా?
లేదు లేదు.
వన్ వే రావడం, డేంజరస్ డ్రైవింగ్ చేయడం, తాగి నడపడం, ముందు ఎక్కించుకోవడం, సెల్ ఫోన్లు మాట్లాడడం డ్రైవ్ చేసేటప్పుడు, ఇలాంటివి ఏమీ చేయొద్దు. క్రమశిక్షణ కలిగి ఉండండి, ఓకేనా? క్రమశిక్షణ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేదే లేదు, సమస్య లేదు. ముందే చెప్తున్నా, మీకు అందరికీ ముందు చెప్పాలి, చెప్తున్నా. మళ్ళీ మళ్ళీ కనుక మాకు మీరు ఆ చట్టాన్ని మీ మీద ప్రయోగించే అవకాశం మాకు ఇవ్వద్దు, ఓకేనా? జాగ్రత్త. ఇప్పుడు ఏమన్నా ఎమర్జెన్సీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళండి. యూనిఫామ్ అందరికీ ఉంది, ఇది వేసుకొని చేయండి డ్రైవింగ్, ఓకే.